Hi friends, hello, welcome to Sarayu Dreams. Om Sairam. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బాబా గారి మహిమ గల మరి ఒక స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇది చాలా విలువైన సమాచారం అండి. మనకి బాబా ఉన్నాడు అన్నదానికి ఇది ఒక నిదర్శనం. అసలు ఈ కథ విన్నాక నిజంగా అస్సలు ఇంకా మనం మైమర్చిపోతామండి మనల్ని మనము. సో ఒక్కసారి అందరూ ఈ కథను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలని కోరుకుంటున్నాను. గుల్బర్గా పట్టణానికి 50 కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న పల్లెటూరు ఉండేది. ఆ గ్రామంలో బానోజీ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు చిన్న చిన్న పౌరోహిత్యం పనులు చేసుకుంటూ కాలం గడిపేవాడు. ఒకసారి ఇలాగే పౌరోహిత్యం చేయాలనేసి ఒకరింటికి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయడానికి వెళ్ళాడు. వాళ్ళ ఇంట్లో సాయినాథుని ఫోటో చూశాడు. ఆ ఫోటోను తదేకంగా చూస్తూ అలాగే ఉండిపోయాడు. అతడి ఆనందం గమనించిన ఇంటి యజమాని ఇంటిలో ఉన్న సాయినాథుని ఫోటోని మరొకటి తెచ్చి అతనికి ఇచ్చాడు. బానోజీ ఇంతకుముందు సాయినాథుని లీలల గురించి విన్నాడు, కానీ ఏ రోజు బాబా ఫోటో చూసిందైతే లేదు. సో ఆ పటం చూస్తూ అలాగే ఉండిపోయేవాడు బానోజీ. ఆ స్వామి కళ్ళలో కరుణరసం తొణకిసలాడుతూ ఉండేది. తననే ఎంతో ప్రేమగా చూస్తున్నట్టు అనిపిస్తుంది. బానోజీరావుకి ఆ ఫోటో నుంచి చూపు అస్సలు ఇంకా పక్కకే తిప్పుకోవట్లేదు. ఆ ఫోటో తెచ్చుకొని ఇంట్లో జాగ్రత్తగా పెట్టుకున్నాడు. ప్రతిరోజు ఉదయం అందరి దేవతలతో పాటు సాయినాథుని కూడా నమస్కరించుకునేవాడు. ఎప్పటికైనా షిరిడి వెళ్ళి సాయినాథుని దర్శించుకోవాలని మనసులో ఎంతో కోరిక ఉండేది. ప్రతిరోజు ఎవరో ఒకరి నోటి ద్వారా సాయినాథుని మహిమలు వింటూ ఉండేవాడు. సాయి తత్వానికి ఎంతో ఆకర్షితుడయ్యాడు. ప్రతినిత్యం ఆ సాయినాథునే తలుస్తూ ఉండేవాడు. శ్రీ సాయినాథుడు ప్రేమ స్వరూపుడు. ఆ స్వామిని నమ్మిన కొలిచేవారికి కంటికి రెప్పలా కాపాడే అమృతమూర్తి సాయినాథుని కరుణా కటాక్షాలతో బానోజీ జీవితం సాఫీగా సాగిపోతుంది. బానోజీకి భార్య, ఇద్దరు కుమార్తెలు, అందరూ నిత్యం ఆ సాయినాథునే స్మరిస్తూ కాలం గడిపేవారు. ఇలా ఉండగా ఒకరోజు బానోజీకి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. ఇంటి దగ్గర ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏవో మందులు ఇచ్చి పంపాడు. అది వాడినా ఏమాత్రం తగ్గలేదు. సాయి నన్ను రక్షించు, సాయి నన్ను రక్షించు, ఈ బాధ నుండి నన్ను రక్షించు తండ్రి అని సాయినాథుని వేడుకునేవాడు. కడుపు నొప్పి రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. ఏ మందులు వాడినా లాభం లేకపోయింది. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఊర్లో కొద్దిగా పేరు గల రామనాథం అనే ఒక పెద్ద వైద్యుడి దగ్గరికి వెళ్ళాడు. రామనాథానికి చిన్న ఆసుపత్రి ఉంది. రామనాథం బానోజీని పరీక్ష చేసి త్వరగా ఆపరేషన్ చేయించుకోవాలి, లేదంటే చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పాడు. ఈ ఆపరేషన్ చేయడం తన వల్ల కాదని గుల్బర్గాకు చెందిన ఒక తెలిసిన డాక్టర్ ఉన్నాడని, అతని పేరు ఫల్నిత్కర్ అని చెప్పాడు. అతడు 3-4 గంటల్లో వచ్చి ఆపరేషన్ చేస్తాడని చెప్పాడు. అప్పటిదాకా భానోజీని కదలకుండా పడుకోమని అన్నాడు. ఇదంతా విన్న భానోజీకి ఎంతో భయం వేస్తుంది. గుల్బర్గా నుంచి ఆ వైద్యుడు ఎప్పుడు రావాలి, ఎప్పుడు ఆపరేషన్ చేయాలి, అంతవరకు నా పరిస్థితి ఏంటి అని ఎంతో తీవ్రంగా బాధపడేవాడు. ఇంతలో డాక్టర్ రామనాథం వచ్చి గుల్బర్గాలోని డాక్టర్ ఫల్నిత్కర్ ఫోన్ చేశాడని, 4-5 గంటల్లో నేను వస్తాను, ఈ లోపల మీరు ఆపరేషన్కి కావలసిన అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసుకోమని చెప్పాడు. ఆందోళన ఏం చెందవద్దు, భానోజీకి నిమిష నిమిషానికి నొప్పి ఎక్కువ అవుతుంది. ఆ డాక్టర్ వచ్చే వరకు తన ప్రాణం నిలుస్తుందా లేదా అనే భయం కూడా పట్టుకుంది. భార్య పిల్లలకు కూడా ఎంతో భయం వేస్తుంది. నిమిష నిమిషానికి ఆందోళన ఎక్కువ కాసాగింది. 2 గంటలు గడిచాయి, ఇంకా నొప్పి తగ్గనే లేదు. ఇంకా డాక్టర్ కూడా ఏమాత్రం రానేలేదు. భానోజీ అటుగా వెళ్తున్న డాక్టర్ రామనాథం ముఖంలో కూడా ఆందోళన గమనించాడు. ఇక తనను ఆ సాయినాథుడే రక్షించాలని తలచి ఆ స్వామినే ప్రార్థించగలిగాడు. 4 గంటలు గడిచాయి. గుల్బర్గా నుండి రావాల్సిన డాక్టర్ ఫల్నిత్కర్ దానే రాలేదు. డాక్టర్ రామనాథం ఎంతో ఆందోళన చెందుతూ అటూ ఇటూ తిరిగాడు. ఇంకో అరగంటలో ఆపరేషన్ చేయకపోతే ఈ బ్రాహ్మణునికి ఏదైనా అపాయం జరగవచ్చునని కూడా బాధపడుతున్నాడు. ఇంతలో ఆసుపత్రి బయట ఒక జట్కా బండి ఆగింది. అందులో నుంచి ఒక మేలిమి ఛాయలో మెరిసిపోతున్న ఒక వ్యక్తి దిగాడు. తనను గుల్బర్గాలోని డాక్టర్ ఫల్నిత్కర్ పంపారని, ఆయనకు ఏదో అర్జెంటు ఆపరేషన్ ఉండి రాలేకపోతున్నాడని, అందువలన తన పేరు డాక్టర్ కృష్ణారావు అని చెప్పాడు. అంటే డాక్టర్ ప్లేస్లో అతన్ని పంపించాడు అని అర్థం. ముందు లోపలికి పదండి, ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా ఆపరేషన్ చేసేద్దామని చెప్పాడు. అతడిని చూసిన భానోజీ కుటుంబానికి అమ్మయ్య, ఇప్పటికైతే కనీసం ఎవరో ఒకరు డాక్టర్ వచ్చారులేండి అని అనుకున్నారు. రామనాథం వచ్చిన డాక్టర్ని తీసుకొని ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళాడు. 20 నిమిషాలలో ఆపరేషన్ విజయవంతంగా ముగిసింది. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. గుల్బర్గా నుండి వచ్చిన డాక్టర్ కృష్ణారావు మళ్ళీ ఆ జట్కా బండి ఎక్కి వెళ్ళిపోయాడు. డాక్టర్ రామనాథం భానోజీ దగ్గరకు వచ్చి అంతా ఆ సాయినాథుని దయ అని, సమయానికి డాక్టర్ రావడం వలన భానోజీ పెద్ద అపాయం నుంచి బయటపడ్డాడని చెప్పాడు. ఇంకా ఏ బెంగ అవసరం లేదు అన్నాడు. భానోజీ భార్యతో కూడా ఇదే చెప్పాడు. ఇంకా ఆ కుటుంబం మొత్తం సాయినాథుని మనసులో ఎన్నో విధాలుగా నమస్కరించుకొని ఎంతో సంతోషంగా ఉన్నారు. రేపు ఉదయం దాకా విశ్రాంతి తీసుకొని తర్వాత ఇంటికి వెళ్ళొచ్చని డాక్టర్ రామనాథం చెప్పారు. ఇంతలో ఒక గంట గడిచిపోయింది. హాస్పిటల్లోకి ఉరుకు పరుగున ఒక బ్యాగుతో ఒక వ్యక్తి వచ్చాడు. తాను డాక్టర్ ఫల్నిత్కర్ అని, గుల్బర్గా నుంచి ఆపరేషన్ చేయడానికి వచ్చానని చెప్పాడు. అక్కడ ఉన్న రామనాథం డాక్టర్తో, నేను వస్తున్న బస్సు దారి మధ్యలో చిన్న ప్రమాదం జరిగింది, అందువలన ఇంత ఆలస్యమైంది.
ఆ పేషెంట్ ఎలా ఉన్నాడో అని ఒకటే నాకు ఆందోళన, టెన్షను. పదండి డాక్టర్, వెంటనే వెళ్ళి ఆపరేషన్ చేద్దాం భానోజీరావుకు అని అన్నాడు. డాక్టర్ రామనాథం ఎంతో ఆశ్చర్యంతో, అదేమిటి డాక్టర్, ఇంతకుముందే మీ హాస్పిటల్ నుంచి డాక్టర్ కృష్ణారావు వచ్చి వెళ్ళాడు కదా అని అన్నాడు. ఇప్పుడు ఆశ్చర్యపడటం ఫల్నిత్కర్ వంతు అయింది. అదేం డాక్టర్ సాబ్, నాకు కృష్ణారావు అనే డాక్టర్ ఎవరూ తెలీదే, నా దగ్గరే కాదు గుల్బర్గాలోనే ఆ పేరున్న డాక్టర్ ఎవరూ లేరన్నాడు. అప్పుడు జరిగింది అందరికీ అర్థమైంది. తనను నమ్ముకున్న భక్తుడు భానోజీని రక్షించడానికి స్వయంగా సాయినాథుడే డాక్టర్ రూపంలో వచ్చాడు. ఈ విషయం గ్రహించిన వారందరూ సాయినాథునికి తన భక్తులపై గల ప్రేమకి ఎంతో ఆనందించారు. అప్పటి నుండి వారందరూ సాయి భక్తులై ప్రతి గురువారం ఎంతో అద్భుతంగా సాయినాథుని భజనలు నిర్వహించేవారు. భానోజీ కుటుంబం అంతా జీవితమంతా సాయినాథున్నే సేవిస్తూ కాలం సుఖంగా గడిపేవారు. సాయి అద్భుతమైన కరుణామూర్తి. ఆ షిరిడీ సాయినాథుని నమ్మిన వారు ఏ ఆపద దరిచేరదు. తలపెట్టిన అన్ని కార్యాలు జయం కలుగుతాయి. జీవితం శుభప్రదంగా జరుగుతుంది. ఆ సాయినాథుని నిత్యం తలిచేవారిని ఆ అమృతమూర్తి ఎప్పుడూ కనిపెట్టుకొని ఉంటాడు. వారి యోగక్షేమాలన్నీ తానే వహిస్తాడు. ఆ సాయినాథుడు అంతటి కరుణామూర్తి. ఓం సాయిరామ్.